రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఏలూరులో నిరసన కార్యక్రమం నిర్వహించారు. శనివారం స్థానిక జూట్ మిల్ సెంటర్లోని అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద కేంద్ర బడ్జెట్ ప్రతులను దగ్ధం చేశారు. కార్పొరేట్లకు రాయితీలు, ప్రజలపై భారాలు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ రైతులను, కార్మికులను, వ్యవసాయ కార్మికులను, ప్రజలను తీవ్ర నిరాశపరిచిందని అన్నారు. ధనికులను మరింత ధనికులుగా చేసి పేదలను పీల్చి పిప్పి చేసి మరింత పేదలుగా మార్చే బడ్జెట్గా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఆ బడ్జెట్ ఆంధ్ర ప్రజలని వమ్ము చేసే విధంగా, ఆంధ్ర ప్రజల్ని మనోభావాలను దెబ్బకొట్టే విధంగా నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ఉంది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పినటువంటి పది సంవత్సరాల క్రితం బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు కాదు పదిహేను సంవత్సరాలు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకే స్పెషల్ స్టేటస్ కి హక్కు ఉన్నదని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఈ బడ్జెట్లో ఏమి కేటాయించారా అని అడుగుతున్నాం. మరి విశాఖ ఉక్కు ఆంధ్రప్రదేశ్ హక్కు, విశాఖ ఉక్కుకే ప్రత్యేక గనులే అని ప్రశ్నిస్తున్నాం.
ఏలూరులో బడ్జెట్ పత్రాలను తగలబెట్టి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. కేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ఇవాళ వ్యవసాయ రంగానికి భారీగా నిధులు కోత పెట్టారు, ఎరువుల సబ్సిడీని కోత పెట్టారు. అట్లే వ్యవసాయ రంగానికి నిధులు తగ్గించేయడం వల్ల భవిష్యత్తులో మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించే పద్ధతుల్లోనే ఈ బడ్జెట్ ఉంది తప్ప రైతులకు ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. రైతులు ఆశించిన మద్దతు ధరలు చట్టం కానీ, మద్దతు ధరలు కానీ, అట్లాగే రుణ విమోచన చట్టం కానీ, అలాగే రైతుల యొక్క రుణాలని మాఫీ చేసే దానికోసం కానీ ఎటువంటి ప్రయత్నం ఎటువంటి ప్రతిపాదనలు ఈ బడ్జెట్లో లేకపోవడం చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ఉన్న, భారతదేశంలో ఉన్న రైతాంగానికి కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, కార్మికులు కానీ ఉపయోగం లేని బడ్జెట్గా మేము పేర్కొనడం జరుగుతుంది. వీరికి రైతులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ నిధుల కేటాయింపుల్లో చాలా వివక్ష చూపారు. రైతులకు సంబంధించిన ఏవైతే మూడు వ్యవసాయ చట్టాలు రద్దు చేసిన సందర్భంగా పేట హామీలు ఇచ్చారో హామీల అమలుకి ఈ బడ్జెట్లో కేటాయింపులు లేవు. రైతులకు మద్దతు గ్యారంటీ చట్టం తీసుకురాలేదు. వ్యవసాయ కార్మికులకు సంబంధించి భారతదేశంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించి నిధుల కేటాయింపులో చాలా నిర్లక్ష్యం వ్యవహరించింది బడ్జెట్లో. ఆ విధంగా వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. తక్షణమే బడ్జెట్ పూర్తి బడ్జెట్లో ఈ వ్యవసాయ కార్మికులకి, రైతులకి ఉపయోగపడే విధంగా సవరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కార్మికులకు సంబంధించి నాలుగు కార్మిక కోడ్లు రద్దు చేసే విధంగా బడ్జెట్ లేదు. అలాగే ప్రభుత్వ రంగాలని సంరక్షించే విధంగా బడ్జెట్ కేటాయింపులు లేవు. కేవలం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మాత్రమే ఈ బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి. దీన్ని సరి వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతులకి, వ్యవసాయ కార్మికులకి, గ్రామీణ పేదలకి ఉపయోగపడే విధంగా, కార్మికులకు ఉపయోగపడే విధంగా బడ్జెట్ని సవరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.